Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 9, 10 ఫిబ్రవరి 2024కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన యొక్క యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన కోర్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉన్నాయండి present. Okay, so guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number 1, ప్రతిష్టాత్మక లక్ష్మీనారాయణ అంతర్జాతీయ అవార్డు 2024 పొందిన ప్యారెలాల్ శర్మ ఏ రంగంలో ప్రసిద్ధి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ప్రముఖ స్వరకర్త అంటే ప్లేబ్యాక్ సింగర్. వివరాలు చూద్దాం. ప్రముఖ స్వరకర్త లక్ష్మీకాంత్ ప్యారెలాల్లో సగం మంది ప్యారెలాల్ శర్మ ప్రతిష్టాత్మక లక్ష్మీనారాయణ అంతర్జాతీయ అవార్డుతో సత్కరించారు. మరి లక్ష్మీనారాయణ గ్లోబల్ మ్యూజిక్ ఫెస్టివల్లో భాగంగా భారతీయ సంగీత పరిశ్రమకు ఆయన చేసిన అమూల్యమైన సేవలను గుర్తిస్తూ ఆయనకు ఈ గౌరవము దక్కినట్లుగా తెలుస్తుంది. మరి ప్యారెలాల్ శర్మ లక్ష్మీకాంత్ శాంతారాం కుడాల్కర్తో కలిసి లక్ష్మీకాంత్ ప్యారెలాల్ అని పిలువబడే ఐకానిక్ సంగీత స్వరకర్త ద్వయాన్ని ఏర్పాటు చేశారు. వారి సహకారం పురాణాల కంటే తక్కువేమీ లేదు. భారతీయ సినిమాకి కొన్ని మరుపురాని మరియు సతత హరిత పాటలను అందించారు. అంటే సతత హరిత అంటే ఏంటండి? Evergreen songs. Okay, next, NASA ఇటీవల కనుగొన్న TOI 715b అనేది ఒక ఏంటండి? నాసా కనుగొంది ఇటీవల ఈ పేరుతో ఏంటది అంటే ఆప్షన్ సి సూపర్ ఎర్త్ అండి. వివరాలు చూద్దాం. నాసా యొక్క transiting exoplanet survey satellite TESS అంటారు దీన్ని, TESS, ఒక ముఖ్యమైన ఆవిష్కరణను చేసింది. ఒక సూపర్ ఎర్త్ నివాసయోగ్యమైన జోన్లో ఉంది. ఇది జీవితానికి అనుకూలమైన పరిస్థితులకు అద్భుతమైన అవకాశాలు అందిస్తుంది. ఈ ఆవిష్కరణ మన విశ్వంలోని గ్రహాల వైవిధ్యము మరియు మన సౌర వ్యవస్థకు మించిన నివాసయోగ్యమైన ప్రపంచాల సంభావ్యతపై వెలుగునిస్తుంది.
TOI 715Bని ఆవిష్కరించడం. పొరుగు దూరంలో ఉన్న రాఖీ ప్రపంచం. కొత్తగా కనుగొనబడిన ఎక్స్ ప్లానెట్ TOI 715b భూమికి 137 కాంతి సంవత్సరాల దూరంలో సౌర వ్యవస్థలో ఉంది. విశ్వపరంగా ఈ దూరము సాపేక్షంగా దగ్గరగా ఉంది. ఖగోళ శాస్త్రవేత్తలకు వివరణాత్మక అధ్యయనం కోసము విలువైన సహకారాన్ని అవకాశాన్ని అందిస్తుంది. TOI 715b దాని పరిణామం మరియు కూర్పు కారణంగా నిలుస్తుంది. ఇది భూమి కంటే దాదాపు 1.5 రెట్లు ఎక్కువ మరియు ప్రధానంగా రాతితో ఉంటుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, భారత రక్షణ రంగంలో గణనీయమైన స్వావలంబన సాధించడానికి మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ ఏ ఐఐటితో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? ఏంటండి? మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ ఏ ఐఐటితో అండి మరి? Option A IIT Madras. వివరాలు చూద్దాం. రక్షణలో భారతదేశం యొక్క స్వావలంబనను పురోగమించడానికి ఉద్దేశించిన వ్యూహాత్మక భాగస్వామ్యంలో Indian Institute of Technology Madras మరియు మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ 155 స్మార్ట్ మందుగుండు సామాగ్రిని అభివృద్ధి చేయడంలో అగ్రగామిగా చేరాయి. ఈ సంచలనాత్మక సహకారము రక్షణ రంగంలో స్వదేశీకరణను సాధించే దిశగా సమిష్టి కృషిని నొక్కి చెబుతుంది. ప్రాజెక్ట్ ఈ ప్రయత్నానికి నాయకత్వం వహిస్తున్న జి రాజేష్ ఐఐటి మద్రాసులోని ఏరోస్పేస్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన విశిష్ట ఫ్యాకల్టీ సభ్యుడు. అతని ప్రవీణ పరిశోధకుల బృందంతో కలిసి ఉన్నారు. 2 సంవత్సరాల కాలంలో సైనిక కార్యకలాపాలలో కీలకమైన భాగాలైన 155 మిల్లీమీటర్ల షెల్స్ యొక్క ఖచ్చితత్వం మరియు ప్రామాణికతను లేదా ప్రాణాంతకతను మెరుగుపరచడం వారి ప్రాథమిక లక్ష్యంగా పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారము భారతరత్న ఇటీవల పొందిన పివి నరసింహారావు ఏ సంవత్సరంలో ఎల్పిజి ఆర్థిక విధానం ప్రవేశపెట్టారు? ఎప్పుడండి? ఆప్షన్ సి 1991. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారము భారతరత్న దేశం యొక్క పథాన్ని గణనీయంగా రూపొందించిన ముగ్గురు విశిష్ట వ్యక్తుల యొక్క చెరగని రచనలను గౌరవించడానికి సిద్ధంగా ఉంది. మాజీ ప్రధానులు పివి నరసింహారావు మరియు చరణ్ సింగ్ అండి, చౌదరి చరణ్ సింగ్. ఓకే, రైతు బాంధవుడు అండి వీరు, చాలా గ్రేట్ పర్సన్. నెక్స్ట్ ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్లతో పాటు భారతదేశ పురోగతికి వారి అవసరమైన అసమానమైన అంకితభావాన్ని గుర్తిస్తూ ఈ ప్రతిష్టాత్మక పురస్కారానికి గౌరవనీయులు. ఇక్కడ పివి గారు మరియు చరణ్ సింగ్ ఇద్దరు మాజీ ప్రధానులైతే ఎంఎస్ స్వామినాథన్ గారు భారతదేశ వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి అండి. ఓకే, మన దేశానికి హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటి శాస్త్రవేత్త, వ్యవసాయ శాస్త్రవేత్త. ప్రపంచంలో నార్మన్ బోర్లాంగ్ అనేటువంటి వ్యక్తి హరిత విప్లవాన్ని ప్రపంచంలో మొదటిసారిగా ప్రారంభిస్తే మన భారతదేశంలో ఎంఎస్ స్వామినాథన్ గారు హరిత విప్లవాన్ని ప్రారంభించారు. ఓకే, హరిత విప్లవం ద్వారా భారతదేశంలో అత్యధిక ప్రభావం చూపిన పంట గోధుమ పంట అండి, గుర్తుంచుకోవాలి. అది వీరి యొక్క చలవనే అని చెప్పుకోవచ్చు. LIC mutual funds assets management విభాగము మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్గా క్రింది వారిలో ఎవరి నియామకం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Ravikumar Jha. LIC mutual fund assets management దాని మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్గా రవికుమార్ ఝాను నియమించింది. ఎల్ఐసిలో 30 సంవత్సరాల అనుభవంతో ఝా తన కొత్త పాత్రకు జ్ఞానం మరియు నైపుణ్యం యొక్క సంపాదనను తీసుకొచ్చారు. అతను ఇంతకుముందు డిసెంబర్ 2023 వరకు కార్పొరేట్ స్ట్రాటజీకి ఎగ్జిక్యూటివ్గా వివిధ హోదాల్లో పనిచేశారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొట్టమొదటి చిన్న జంతు ఆసుపత్రిని ప్రారంభించిన ప్రముఖ కార్పొరేట్ సంస్థ ఏంటండి? టాటా గ్రూప్. పరోపకారి రతన్ టాటాతో దూరదృష్టితో కూడిన సహకారంతో టాటా ట్రస్ట్లు ముంబైలోని మహాలక్ష్మిలో దేశంలోని అగ్రగామి చిన్న జంతు ఆసుపత్రిని ప్రారంభించినట్లుగా గర్వంగా ప్రకటించింది. పెంపుడు జంతువుల ఆరోగ్య సంరక్షణ మరియు పశు వైద్య సంరక్షణ పట్ల మిస్టర్ టాటా యొక్క నిరంతర నిబద్ధతకు ఈ సంచలనాత్మక చొరవ నిదర్శనం. 5 అంతస్తులలో ఆకట్టుకునే 98,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ అత్యాధునిక సదుపాయము పెంపుడు జంతువుల ఆరోగ్య సంరక్షణలో శ్రేష్టతను తెలియజేస్తుంది. Okay, important. భారతదేశం మరియు రష్యా మధ్య జరిగిన దీర్ఘకాల అణు సహకార బలోపేతం ఒప్పందంలో భాగంగా Kudankulam nuclear power project nuclear పనులు చేపట్టనున్నారు. ఓకే, అయితే ఈ యొక్క న్యూక్లియర్ పవర్ రియాక్టర్ ఎక్కడ ఉంది? కూడంకులం. ఆన్సర్ ఆప్షన్ సి అండి, తమిళనాడులో ఉందండి, ఆప్షన్ డి. ఓకే, వివరాలు చూద్దాం. 2008 అంతర్ప్రభుత్వ ఒప్పందాన్ని సవరించే ప్రోటోకాల్పై సంతకం చేయడంతో భారతదేశం మరియు రష్యా తమ దీర్ఘకాల అణు సహకారాన్ని బలోపేతము చేసుకున్నాయి. Kudankulam nuclear power project site వద్ద అదనపు అణు రియాక్టర్ల నిర్మాణం మరియు భారతదేశంలోని కొత్త ప్రదేశాలలో రష్యా రూపొందించిన అణు విద్యుత్ ప్లాంట్ల అభివృద్ధిపై ఒప్పందము దృష్టి సారించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఆసియా ఖండం మొత్తం కాలుష్య అంచనాలను వేయడానికి మ్యారథాన్ పరిశోధన విమానాలను ప్రయోగించిన దేశం క్రింది వాటిలో ఏది? ఆసియా ఖండం మొత్తం మీద కాలుష్య అంచనాలను వేయడానికి మ్యారథాన్ పరిశోధన విమానాలు ప్రయోగించిన దేశం.
ఏంటండి? అమెరికా. వాయు కాలుష్యాన్ని అంచనా వేసే నమూనాలను మెరుగుపరచడానికి నాసా ఆసియా అంతటా మ్యారథాన్ పరిశోధన విమానాలను నిర్వహించడం ప్రారంభించింది. ప్రజలకు హెచ్చరిక వ్యవస్థలను మెరుగుపరచడానికి వాయు కాలుష్య మూలాలు మరియు ప్రవర్తనపై వివరణాత్మక డేటాను సేకరించడం విమానాల లక్ష్యము. ప్రతి సంవత్సరము మిలియన్ల మరణాలు వాయు కాలుష్యంతో ముడిపడి ఉన్నాయి. విమానాలలో నాసా యొక్క DC-8 flying laboratory ఉంటుంది. ఇది గాలిలో సైన్స్ మిషన్ల కోసం రూపొందించబడిన ప్రపంచంలోని అతిపెద్ద విమానం. ఫిలిప్పీన్స్లో ప్రారంభించి విశ్లేషణ మరియు వాయు కాలుష్య కణాలను సేకరించడానికి DC-8 ఒకసారి 8 గంటల పాటు ఎగురుతుంది. కొన్నిసార్లు భూమి నుండి 15 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఎగురుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ సమర్పించిన రాజ్యాంగం ఎస్సీలు మరియు ఎస్టీలు ఆర్డర్ సవరణ బిల్లు 2024 గురించి క్రింది వాటిలో సరైన సమాధానం చూద్దాం. ఒడిశాలోని ఎస్టీల జాబితాకు అనేక కొత్త కమ్యూనిటీలను చేర్చడానికి సవరించారు. ఆంధ్రప్రదేశ్ మరియు ఒరిస్సా రెండింటిలోని ఎస్టీ జాబితాలో ఇప్పటికే ఉన్న తెగల పర్యాయ పదాలు మరియు శబ్ద వైవిధ్యాలను చేర్చడానికి మార్గం సుగమం చేసింది. 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత షెడ్యూల్ చేయబడిన జాబితాలో కొన్ని తెగలు చేర్చబడ్డాయి. ఆన్సర్ ఆప్షన్ డి అండి, అన్నీ సరైనవే. వివరాలు చూద్దాం. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ సమర్పించిన రాజ్యాంగం ఎస్టీలు ఆర్డర్ సవరణ బిల్లు 2024 మరియు రాజ్యాంగం ఎస్సీలు మరియు ఎస్టీలు ఆర్డర్ సవరణ బిల్లు 2024ను రాజ్యసభ ఆమోదించింది. ఇది ఒడిశాలోని ఎస్టీల జాబితాకు అనేక కొత్త కమ్యూనిటీలను చేర్చడానికి మరియు ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా రెండింటిలోని ఎస్టీ జాబితాలలో ఇప్పటికున్న తెగల పర్యాయ పదాలు మరియు శబ్ద వైవిధ్యాలను చేర్చడానికి మార్గం సుగమం చేసింది. కొత్త పీవీజీటీ చేర్పులు చూద్దాం. చేర్పులలో ముఖ్యంగా 7 ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహాలు. ఓకే, ఒడిశాలో 4 మరియు ఆంధ్రప్రదేశ్లో 3 ఉన్నాయి. పీవీటీజీల యొక్క స్వతంత్ర పేర్లు, ప్రత్యేకంగా పర్యాయ పదాలు లేదా ఇప్పటికే ఈ రాష్ట్రాలు ఎస్టీ జాబితాలో ఉన్న సంఘాల ఉపతెగలుగా జోడించబడ్డాయి. ఇంపార్టెంట్. నెక్స్ట్, మరి ఒడిశాలోని పీవీజీటీ కమ్యూనిటీలు జోడించబడ్డాయి. పౌరి బుయాన్ మరియు పౌడి బుయాన్ బుయాన్ తెగకు పర్యాయ పదాలు. నెక్స్ట్ బూంజియా తెగకు పర్యాయ పదంగా చుక్తియా బూంజియా. నెక్స్ట్ బోండో పోరాజా తెగ యొక్క ఉపతెగగా బోండో మరియు ది మన్కీడియా అనేది మన్కీడియా తెగ పర్యాయ పదంగా ఉంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోని పీవీటీజీ సంఘాల పోర్జా తెగకు పర్యాయ పదాలుగా బోండో పోర్జా మరియు కోండు పోర్జా మరియు సవారస్ తెగకు పర్యాయ పదంగా కొండ సవరాలను చేర్చారు. ఈ సమూహాలు పీవీటీజీలకు చెందినవి మరియు 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత షెడ్యూల్ చేయబడిన జాబితాలో చేర్చబడ్డాయి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల పర్యావరణవేత్తల నుంచి నిరసనలు ఎదుర్కొంటున్న బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ గుండా 6వ లేన్ ఎలివేటెడ్ హైవే నిర్మాణం ఏ రాష్ట్రంలో ప్రతిపాదించబడింది? బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ గుండా అండి.
ఆన్సర్ ఆప్షన్ సి అంటే కర్ణాటక. చూద్దాం. బెంగళూరులోని బన్నేరఘట్ట నేషనల్ పార్క్ గుండా 6 లేన్ల ఎలివేటెడ్ హైవే నిర్మించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. వన్యప్రాణులు మరియు ఆవాసాలపై ప్రభావం గురించి ఆందోళన చెందుతున్న పర్యావరణవేత్తల నుంచి నిరసనలకు దారితీసింది. బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ అంతరించిపోతున్న ఆసియా ఏనుగులు, పులులు మరియు ఇతర జాతులకు ముఖ్యమైన జీవ వైవిధ్య హాట్స్పాట్ల నిలయము. ప్రాజెక్ట్ అవలోకనం. National Highways Authority of India satellite township ring road ప్రాజెక్టులో భాగంగా బన్నేరుఘట్ట మరియు జిగాని రోడ్లను కలుపుతూ 3.85 కిలోమీటర్ల పొడవున ఫ్లైఓవర్ నిర్మించాలని యోచిస్తుంది. Elevated highway national park core ఏరియాలోని 27.45 ఎకరాలు మరియు బఫర్ జోన్లోని 14 ఎకరాల గుండా వెళ్తుంది. బెంగళూరు చుట్టూ ఉన్న 7 పట్టణాలను అనుసంధానం చేయడం ద్వారా ట్రాఫిక్ రద్దీని తగ్గించడం దీని లక్ష్యము. National Highways Authority of India National Board of Wildlife నుండి ఆమోదం పొందింది మరియు డిసెంబర్ 2025 నాటికి నిర్మాణం పూర్తి చేయాలని భావిస్తుంది. కానీ పర్యావరణవేత్తలు దీనిపైన ఆందోళన వ్యక్తం చేయడం అయితే ఇక్కడ చూడవచ్చు. Next, India Trade Promotion Organisation సహకారంతో నేషనల్ బుక్ ట్రస్ట్ నిర్వహించే బుక్ ఫేర్ 2024 ఫిబ్రవరి 10 నుంచి 18 వరకు ఎక్కడ నిర్వహించనున్నారు? Answer option B New Delhi. వివరాలు. ఇండియా ట్రేడ్ ప్రమోషన్ ఆర్గనైజేషన్ సహకారంతో నేషనల్ బుక్ ట్రస్ట్ నిర్వహించే న్యూఢిల్లీ బుక్ ఫేర్ 2024 ఫిబ్రవరి 10 నుంచి 18 వరకు ప్రగతి మైదానంలో సందర్శకులను మంత్రముగ్ధులను చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సంవత్సరం థీమ్ బహుభాషా భారతదేశం ఏ లివింగ్ సాంప్రదాయము, భాషా వైవిధ్యం మరియు సాంస్కృతిక మార్పిడి వేడుకలను వాగ్దానము చేస్తుంది. నెక్స్ట్, ఫీట్ ఇండియా ఉద్యమం యొక్క కొత్త బ్రాండ్ అంబాసిడర్గా నియమితులైన ప్రముఖ ఐఆర్ఎస్ ఆఫీసర్ పేరేంటి? ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్ అండి. Option A Narendra Kumar Yadav. So వీరు అతి చిన్న వయసులో ఐఆర్ఎస్ అంటే ఐఆర్ఎస్ ఉద్యోగం పొందడం అయితే జరిగిందండి. చూద్దాం. ఫీట్ ఇండియా ఉద్యమం కోసం కొత్త బ్రాండ్ అంబాసిడర్గా ఐఆర్ఎస్ అధికారి అయిన నరేంద్ర కుమార్ యాదవ్ను నియమించడం ద్వారా అచ్చును విచ్ఛిన్నం చేసింది. మరి సంచలనాత్మక ఎంపిక ఫిట్నెస్కు విభిన్న మార్గాలను హైలైట్ చేస్తుంది మరియు ఆరోగ్యకరమైన భారతదేశానికి రోల్ మోడల్గా ఉండడం అంటే ఏమిటో పునరాలోచించమని మాకు సవాల్ చేస్తుంది. మరి ఫిట్నెస్ పట్ల మక్కువ ఉన్న సివిల్ సర్వెంట్ 2009లో అతిపిన్న వయస్కుడైన ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారులలో ఒకరిగా చరిత్ర సృష్టించిన మిస్టర్ యాదవ్ ఒక ప్రత్యేకమైన కథను పొందుపరిచారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, బ్రహ్మపుత్ర నది వల్ల కలిగే వరద ప్రమాద నిర్వహణను మెరుగుపరచడానికి $200 మిలియన్ రుణాన్ని ఆమోదించిన అంతర్జాతీయ సంస్థ? ఆప్షన్ సి ఆసియా అభివృద్ధి బ్యాంక్.
భారతదేశంలోని అస్సాంలో బ్రహ్మపుత్ర నది వెంబడి వరదలు మరియు నది ఒడ్డున కోత ప్రమాద నిర్వహణను మెరుగుపరచడానికి ఆసియా అభివృద్ధి బ్యాంక్ $200 మిలియన్ రుణాన్ని ఆమోదించింది. ఈ ప్రాజెక్టు మునుపటి విజయవంతమైన కార్యక్రమాలను నిర్మించడం లేదా ఈ ప్రాంతంలో వరదలు మరియు కోత నిర్వహణ సవాళ్లను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. రిస్క్ మేనేజ్మెంట్ని బలోపేతం చేయడం ప్రధాన లక్ష్యమండి. మరి అస్సాం యొక్క దుఃఖదాయనిగా మనము బ్రహ్మపుత్ర నదిని పేర్కొంటాం. అంతేకాకుండా భారతదేశం యొక్క దుఃఖదాయనిగా కూడా మనము బ్రహ్మపుత్ర నదిని పేర్కొంటాం. భారతదేశంలో అతి పొడవైన నది గంగా నది అయితే అతి పెద్ద నది బ్రహ్మపుత్ర. ఓకేనా? దీన్ని రెడ్ రివర్ అనే పేరుతో కూడా పిలుస్తాం, దిహంగ్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తాము బ్రహ్మపుత్ర నదిని. ఓకే, గుర్తుంచుకోవాలి. మహాసముద్రాలు మరియు భూమి యొక్క వాతావరణం యొక్క క్లిష్టమైన వాతావరణ మార్పులను అర్థం చేసుకోవడానికి ఇటీవల పేస్ మిషన్ ప్రారంభించిన అంతర్జాతీయ సంస్థ PSC. Option A ISRO అండి. సారీ, నాసా, ఇస్రో కాదు, తప్పుపడింది, ఎడిట్ చేస్తాను, నాసా. చూద్దాం. మన గ్రహం యొక్క విస్తారమైన సముద్రాలు మరియు భూమి యొక్క వాతావరణం యొక్క క్లిష్టమైన నిత్యం వాతావరణ మార్పులను అర్థం చేసుకోవడానికి మరియు పోరాడడానికి కీలక రహస్యాలను కలిగి ఉంటాయి. ఇటీవల సంచలనాత్మక చర్యలో NASA plankton, aerosol, cloud, ocean ecosystem PACE mission ప్రారంభించింది. ఈ రహస్యాలను అన్లాక్ చేయడానికి కీలకమైన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు గాలి, నీరు, జీవితం మధ్య సంక్లిష్ట పరస్పర చర్యల గురించి మన అవగాహనను విప్లవాత్మకంగా మారుస్తుందని వాగ్దానం చేస్తుంది. అడిషనల్ క్వశ్చన్స్. ఇటీవల ఏ నగరము లింగ మార్పిడి కమ్యూనిటీకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించింది? ఎక్కడండి? ఢిల్లీ. ఇటీవల మరణించిన ఫారూక్ నజ్కీ ఏ వృత్తితో సంబంధం కలిగి ఉన్నారు? ఆప్షన్ ఏ కవి అండి, వీరొక కవి, రైటర్. ఇటీవల మరణించిన సెబాస్టియన్ పినేరా ఏ దేశ మాజీ అధ్యక్షుడు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, చీలీ అండి. ఓకే, చీలీ. ఇటీవల వార్తల్లో పేర్కొన్న గ్యాస్ ఫ్లేరింగ్ అంటే ఏంటి? గ్యాస్ ఫ్లేరింగ్ అంటే ఏంటండి? ఆప్షన్ సి చమురు వెలికితీతకు సంబంధించిన సహజ వాయువును కాల్చడము. ఇంపార్టెంట్. ఇటీవల ప్రారంభించిన సారథి పోర్టల్ గురించి క్రింది వాటిలో ఏది ఉత్తమంగా వివరిస్తుంది? సారథి పోర్టల్ దేనికి సంబంధించిందండి? ఆప్షన్ ఏ పంట బీమా సంబంధిత ఫిర్యాదులను పరిష్కరించడానికి ఇది ఒక హెల్ప్ లైన్ అండి, సారథి పోర్టల్. ఇంపార్టెంట్. కజకిస్తాన్ కొత్త ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? Kazakhstan. Option A Olzhas Bektenov. Olzhas Bektenov. ఇటీవల వార్తల్లో చూసిన స్టైనే ర్నేమా అడన్సీ క్రింది వాటిలో దేనికి సంబంధించినది?
ఆప్షన్ డి అండి, నెమటోడ్ జాతికి చెందిన ఒక జీవి. ఫీఫా వరల్డ్ కప్ 2026 క్రింద వాటిలో ఏ దేశం ద్వారా నిర్వహించబడుతుంది? ఫీఫా వరల్డ్ కప్ 2026 ఏ దేశం అండి? ఆప్షన్ ఏ కెనడా, మెక్సికో మరియు యునైటెడ్ స్టేట్స్ మూడు దేశాలు సంయుక్తంగా నిర్వహించనున్నాయి. ఇటీవల ఏ దేశం తన సరికొత్త అంటార్కిటిక్ పరిశోధనా కేంద్రమైన క్విన్లింగ్ సౌకర్యాన్ని ప్రారంభించింది? క్విన్లింగ్ ఎవరండి? చైనా. ఓకే. ఇటీవల వార్తల్లో చూసిన కళింగరాయన్ అనికట్ బ్యారేజీ రాష్ట్రంలో ఉంది? Option C Tamil Nadu. Daily GK question series. క్రింద ఇవ్వబడిన వానిలో క్యూబా యొక్క పార్లమెంట్ పేరేంటి? క్యూబా. ఆప్షన్ బి అండి, National Assembly of People Power. క్రింద ఇవ్వబడిన వానిలో నేషనల్ కాంగ్రెస్కు సంబంధించిన దేశాలు ఏవో గుర్తించండి. నేషనల్ కాంగ్రెస్ పార్లమెంట్ పేరు. ఆన్సర్ ఆప్షన్ డి అండి, 1 2 3 4 అన్నీ కూడా. Argentina, Venezuela, Brazil, Bolivia. Next, క్రింది వానిలో సరికాని వాక్యం. ఇటలీ అధ్యక్షుడి భవనం పేరు లోస్ పినోస్. అర్జెంటీనా అధ్యక్ష భవనం పేరు ఇస్తానా. ఆప్షన్ సి రెండు కూడా సరిగా ఉంటారు, రెండు తప్పు. క్రింద ఇవ్వబడిన వానిలో హౌస్ ఆఫ్ అసెంబ్లీ అని పార్లమెంట్ పేరు ఏ దేశానికి ఉంది? House of assembly. Option C అండి, దక్షిణాఫ్రికా. క్రింది వాటిలో సరైన వాక్యం. చైనా యొక్క పార్లమెంట్ పేరు నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్. ఇజ్రాయెల్ యొక్క పార్లమెంట్ పేరు పీపుల్స్ కౌన్సిల్. ఆప్షన్ ఒకటి మాత్రమే సరైనదండి, రెండు తప్పు. క్రింద ఇవ్వబడిన వానిలో ఇథియోపియా యొక్క పార్లమెంట్ పేరు ఏమిటో గుర్తించండి. Ethiopia. Option C federal council మరియు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. పాకిస్తాన్, ఆస్ట్రేలియా, చైనా, ఉత్తర కొరియా వీటి యొక్క పార్లమెంట్స్ పేరు వన్ బై వన్ చూద్దాం. మొదటి చూసినట్లయితే Pakistan. Okay, National People's Congress, sorry option D అండి, పార్లమెంట్ అంటారు అంతే. Australia federal parliament, China National People Congress, Uttara Korea Supreme People's Assembly. Next, క్రింద ఇవ్వబడిన వానిలో నేషనల్ అసెంబ్లీకి చెందిన దేశాలు ఏవో గుర్తించండి. నేషనల్ అసెంబ్లీ ఏ దేశాల్లో అండి? 1 2 3 Iraq, Australia, Kuwait. క్రింది వానిలో సరికాని వాక్యం. గ్రేట్ బ్రిటన్ యొక్క పార్లమెంట్ పేరు జాతీయ అసెంబ్లీ. ఈజిప్ట్ యొక్క పార్లమెంట్ పేరు నేషనల్ అసెంబ్లీ. ఆప్షన్ సి రెండు కూడా సరికావు, రెండు తప్పు. క్రింద ఇవ్వబడిన వానిలో పాకిస్తాన్ అధ్యక్షుని నివాసం పేరేంటో గుర్తించండి. పాకిస్తాన్ అధ్యక్షుని నివాసము. ఆప్షన్ బి అండి, Aiwan e Sadr. Okay, Aiwan e Sadr. So guys, ఇది రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.
So guys, AP forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం 199 రూపాయలకే 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము 6 నెలల వ్యాలిడిటీతో 500 రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic PDF కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.